హలో ఎవ్రీవన్, ఆంధ్రప్రదేశ్లో డీఎస్సీ అభ్యర్థుల యొక్క విజ్ఞప్తుల మేరకు ప్రభుత్వం వారు చాలా మంచి నిర్ణయాలు అయితే తీసుకోవడం జరిగింది. మొదటిగా డిఎస్సికి సంబంధించి దరఖాస్తు అనేది చేసే క్రమంలో మనకు అర్హత మార్కుల యొక్క పర్సంటేజ్ ఏదైతే ఉందో తగ్గించడం జరిగింది. ఇదివరకు టెట్ యొక్క నిబంధనలకు అనుగుణంగా ఏవైతే పాస్ పర్సంటేజ్ మన యొక్క ఎడ్యుకేషన్ పరంగా అయితే ఉందో, సో దాన్ని టెట్ యొక్క మార్కులకు అనుగుణంగానే ఇవ్వడం జరిగిందనమాట. సో టెట్లో ఒక రకంగా, డిఎస్సిలో ఒక రకంగా అయితే లేదు. ఇదివరకు మీరు టెట్లో ఏ విధంగా అయితే ఏ అర్హత స్కోర్ను బట్టి ఎగ్జామ్కి అటెంప్ట్ చేశారో అదే తరహాలో మార్కుల యొక్క శాతాన్ని తగ్గిస్తూ ఉత్తర్వులు అయితే జారీ చేశారు. సో ఇదివరకు మీరు టెట్ రాసి ఉంటే ఇప్పుడు మళ్ళీ కూడా టెట్ అనేది రాసుకునేందుకు అవకాశం అయితే ఉంది. మరొక ముఖ్యమైన విషయం ఏంటంటే దరఖాస్తు అనేది చేసే క్రమంలో మనకు సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయమంటుంది. సో సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయమని చెప్పడం వల్ల చాలామంది అభ్యర్థులకు ఇబ్బందులు అయితే నెలకొన్నాయి. ఇంకా చాలామంది దరఖాస్తు అనేది చేసుకోకపోవడం గల కారణం కూడా ఇదే. ఓకే, ఎందుకంటే ఉన్నత చదువుల విషయంలో మనం కాలేజ్లో సర్టిఫికేట్స్ అనేవి సబ్మిట్ చేసి ఉండొచ్చు. సో వివిధ కారణాల రీత్యా ప్రస్తుతం మన దగ్గర ఆ సర్టిఫికేట్స్ అనేవి లేవు. సో ఈ కారణం వల్ల చాలామంది ఇంకా సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ అనేది చేయలేదు. సో ప్రభుత్వంకి ఈ యొక్క విజ్ఞప్తి కూడా వెళ్ళింది, దరఖాస్తు అనేది చేసే క్రమంలో సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేసే అవకాశం అయితే ఇవ్వద్దు అని చెప్పి. సో ఆ యొక్క విజ్ఞప్తిని కూడా పరిశీలన చేసి ఒకవేళ మీరు డీఎస్సీ క్వాలిఫై అయినట్లయితే వెరిఫికేషన్ సమయంలోనే సర్టిఫికేట్స్ అనేది సబ్మిట్ చేయాలి. అంటే అక్కడ వెరిఫికేషన్ జరుగుతుంది కదా, అప్పుడు మాత్రమే మన సర్టిఫికేట్స్ అనేది వారికి ఇవ్వాల్సి అయితే ఉంటుంది తప్ప ప్రస్తుతం దరఖాస్తు అనేది చేసే క్రమంలో మనకు అక్కర్లేదు అని చెప్పి కూడా ఆప్షనల్గా వాళ్ళు మనకు అవకాశం అయితే ఇచ్చారు. సో ఇంత ఇదివరకు మనం ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అనేవి అప్లోడ్ చేయాల్సి అయితే ఉండింది. ప్రస్తుతం ఉన్నటువంటి ఆర్డర్స్ ప్రకారంగా ప్రభుత్వం వారు మనకు దీన్ని ఆప్షనల్గా ఇవ్వడం జరిగింది. దరఖాస్తు అనేది చేసే క్రమంలో ఇప్పుడు మనం సర్టిఫికేట్స్ అనేది అప్లోడ్ చేయాల్సిన అవసరం అయితే లేదు. ఈ యొక్క విషయాన్ని తప్పకుండా మీ యొక్క మిత్రులందరికీ కూడా షేర్ అనేది చేయండి. ఓకేనా? సో ఈ రోజున మనకు డీఎస్సీ సంబంధించి రెండు ముఖ్యమైన అప్డేట్స్ వచ్చాయి. ఇదివరకు మీరు టెట్ సంబంధించి ఏ విధంగా అయితే అర్హత మార్కులను పట్టుకొని మీకు ఉన్న చదువులు ఏవైతే ఉన్నాయో సో వాటికి సంబంధించి పాస్ పర్సంటేజ్ ఏదైతే ఉందో సో దాని ఆధారంగా మీరు టెట్ ఎగ్జామ్ రాశారు. కానీ డిఎస్సికి వచ్చేటప్పటికి ఇక్కడ ఇంకో పర్సంటేజ్ ఇవ్వడం వల్ల మీరు ఆ స్కోర్ని రీచ్ అవ్వలేక ఈ యొక్క డిఎస్సి దరఖాస్తు అనేది చేయడానికి అవ్వట్లేదు కదా. సో ప్రస్తుతం ఆ యొక్క ప్రాబ్లం తీర్చారు. తర్వాత ఒరిజినల్ సర్టిఫికేట్స్ లేకపోయినా డిఎస్సికి దరఖాస్తు అనేది చేసుకునేందుకు అవకాశం అయితే ఇచ్చారు. ఓకే, సర్టిఫికేట్స్ లేకపోయినా మనం దరఖాస్తు అనేది చేసుకోవచ్చు. డిఎస్సికి సంబంధించి దరఖాస్తు విషయం పైన ఈ యొక్క అప్డేట్స్ అయితే వచ్చాయి. మిత్రులందరికీ కూడా ఇన్ఫర్మేషన్ షేర్ అనేది చేయండి. వీలైనంత త్వరగా దరఖాస్తు అనేది చేసుకోవడం ద్వారా మనకు లోకల్గా ఉన్నటువంటి ఏరియాస్లో, అంటే లోకల్ డిస్ట్రిక్ట్లోనే మనకు ఎగ్జామినేషన్ సంబంధించి స్లాట్స్ అనేవి బుకింగ్ అయితే అవుతాయి. సో ఇతర రాష్ట్రాల్లో కానీ ఇతర జిల్లాల్లో మ్యాక్సిమం మనకు రాకుండా మన సొంత జిల్లాలోనే మన ఎగ్జామ్ రాసుకునే అవకాశం అయితే కలిగిస్తుంది. సో డిలేగా మనం చాలా లేట్గా అప్లోడ్ చేసినట్లయితే ఆ దరఖాస్తు అనేది మనకు వేరే రాష్ట్రాల్లోనూ వేరే జిల్లాల్లో ఎగ్జామ్ అనేది రావడం వల్ల ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఫ్రెండ్స్, షేర్ చేయండి.